Dell Latitude seven four nine జీరోలో కొత్త స్టాక్ అయితే మన అన్ని స్టోర్స్లో కూడా రిసీవ్ అయితే అయిందండి. Brand new condition, scratchless కండిషన్లో అయితే తీసుకొని వచ్చినాము. సో ఈ మోడల్ అనేది ఎక్కువ రోజులు అయితే మన స్టోర్లో అయితే ఉండే అవకాశం లేదు కాబట్టి నీడున్న వాళ్ళైతే అర్జెంట్గా విజిట్ చేసి అయితే పర్చేజ్ చేసుకోండి. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i five eighth generation, eight G B D D R four RAM ఉంటుంది, two fifty six G B S S D అయితే ఉంటుంది. Windows ten original operating system ఉంటుందండి. విండోస్ లెవెన్ కూడా ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ర్యామ్ అండ్ ఎస్ఎస్డి కూడా అప్గ్రేడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లనే దీంతో పాటుగా మీకు ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎక్కడా లేని విధంగా వన్ ఇయర్ గ్యారంటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఏ స్టోర్తో కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైస్కి దరిదాపులో కూడా ఎవరైతే ఉండరో. అట్లనే ప్రతి laptop పర్చేస్తో పాటుగా మీ అందరికీ తెలుసు, ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ అయితే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. అట్లనే ఒక బ్రాండ్ న్యూ చార్జర్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. అట్లనే ఒక వైర్లెస్ మౌస్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. All over India free delivery అయితే అవైలబుల్గా ఉంది. సో నీడున్న వాళ్ళైతే మన నియర్ బై స్టోర్కి విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్.